Hello, welcome back to our channel. So ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వాలంటీర్ జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో ఇంతకీ మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవచ్చు. సో ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, దాని శాలరీ ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి టోటల్గా చెప్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టుగైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. సో ఫస్ట్గా ఇది వచ్చేసి నెహ్రూ యువ కేంద్రం సంబంధించి మాట. సో దీనికి ఏంటంటే volunteers కావాలని చెప్పేసి టూ త్రీ డేస్లోనే నోటిఫికేషన్ తక్కువ టైంలో వేశారు. మరి పెంచుతారో లేదో తెలియదు. బట్ ఈ అక్టోబర్ ఫిఫ్టీన్త్ అయితే లాస్ట్ డేటు. సో ఈ రోజు మనకు నైట్ ట్వెల్వ్ దాకా మనకి అప్లికేషన్ అయితే open అయ్యి ఉంటుంది. ఏం లేదు, జస్ట్ మీరు ఆ అప్లికేషన్ మీరు గూగుల్లోకి వెళ్ళి కొట్టగానే ఇలాగ నెహ్రూ ఇలా వాలంటరీ జాబ్స్, ఇలా వాలంటరీ అప్లికేషన్ జాబ్స్ అని కొట్టపోతే మీకు వస్తుంది. సో అందులో ఏం లేదు, జస్ట్ మీ Aadhaar card details, voter I D, date of birth and మీరు ఇంకెక్కడైనా వాలంటరీగా వర్క్ చేస్తారని చెప్పి అడుగుతారు. సో ఆ ఎక్స్పీరియన్స్ ఇచ్చడమే. ఆల్రెడీ ఇంతకుముందు వాలంటరీగా వర్క్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, బట్ ఏజ్ అనేది చూసుకోవాలి అన్నమాట. ప్రస్తుతానికి ఇప్పుడు ఈ వాలంటరీ జాబ్స్కి ఏంటంటే ఏజ్ లిమిట్ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఏడు వరకు అన్నమాట. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇరవై తొమ్మిది దాటిన వాళ్ళకి ఇంకా అవ్వదు అన్నమాట. ఓకే, అండ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ థర్టీ ఫస్ట్ వరకు పుట్టిన ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు అక్కడి నుంచి. సో ఆ పైన పుట్టిన వాళ్ళకి, ఈ పంతొమ్మిది వందల తొంభై ఆరు బిలో పుట్టిన వాళ్ళకి ఎవరికి ఛాన్స్ లేదు. సో అప్లై చేయండి. దీనికి వచ్చేసి salary five thousand rupees every month, five thou five thousand rupees అయితే శాలరీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ కాదు, ఇది ఓన్లీ టూ ఇయర్స్ మాత్రమే ఉంటుంది. ఇది ఒక కాంట్రాక్ట్ బేస్ మాట. సో మీరు మీ ఇంటి దగ్గర ఉండే, అంటే ఇంటి దగ్గర నుండి ఇది వర్క్ ఫ్రమ్ ఏ కంప్యూటర్లో ఫోన్లో వర్క్ కాదు. సో వాళ్ళు ఒక చెప్తారు దాని ప్రాసెస్ ఏంటన్నది. ఇంకా మనకి ఏమైనా డీటెయిల్స్ తెలిస్తే నేను డెఫినెట్గా దానికోసం అయితే వీడియో చేస్తాను. సో ఇది ఫస్ట్ అప్లై చేయండి. అసలు ఇది మీకు వర్క్ అవుతే చేస్తారు, లేకపోతే లేదు. కానీ అవకాశం అంత మటుకు వదులుకోకండి. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మెయిన్గా ఈ eighteen to twenty nine years below మధ్యలో ఉన్న వాళ్ళు మటుకు కంపల్సరీగా అప్లై చేసుకోండి. ఇంకా నైంటీ వన్ నైంటీ టూ ఇంతకుముందు చేసిన వాళ్ళకి ఎవరికి ఇది అవ్వదు. సో ఆల్రెడీ అందులో కొంతమంది ఎలిజిబుల్ వాళ్ళు ఉంటారు. సో పాత ప్రభుత్వంలో వాలంటీర్గా పనిచేసిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. హ్యాపీగా అప్లై చేసుకోండి. సో వస్తే వదులుకోదు. శాలరీ మటుకు ఫైవ్ థౌజండే. వర్క్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇంకా మనకి ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు. ఇలాగా నెహ్రూ యువ కేంద్రం కోసం అని చెప్పేసి అని ఇలాగ మనకి వాలంటీర్ పోస్టులు అయితే తీసారన్నమాట. క్వాలిఫికేషన్ కూడా tenth qualification ఉండాలి. అండ్ మీకు అప్లికేషన్లు అడుగుతారు, మీకు ఏమైనా కంప్యూటర్ స్కిల్స్ వచ్చా అన్నీ అడుగుతారు. సో వాటికి మీరు వస్తే జవాబు చెప్పండి. రావాల్సినంత అవసరం లేదు, బట్ ఏంటంటే అప్లికేషన్లో మనకి అన్నీ అడుగుతారు కాబట్టి సో దాని ప్రకారంగా మీరు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. తెలియని వాళ్ళకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఇలాగా వాలంటరీ జాబ్ కోసం. సో అవకాశం ఉన్న వాళ్ళందరూ పెట్టుకుంటారు కదా. ఓకేనా, thanks for watching.